హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను పూరి అలాగే ఆలూ besan curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడైతే చూసేద్దాము. సో ఫస్ట్ అయితే నేను ఆలుగడ్డ తీసుకున్నాను. ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఆయిల్, శనగపిండి, పసుపు. సో ఫస్ట్ అయితే నేను 2 ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను అనమాట. మంచిగా పీల్ చేసి వాష్ చేసుకోండి. చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. మరి పెద్ద సైజులో కూడా కట్ చేయొద్దు, చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోండి. సో నేనైతే కర్రీ కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒక 2 ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. సో మీరు ఇంకెక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే ఇంకొకటి కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా చిన్న చిన్నగా పీసెస్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే మనం నెక్స్ట్ ఆనియన్స్ని కూడా కట్ చేసుకుందాము. మంచిగా పొట్టు తీసేసి వాష్ చేసుకొని చిన్న చిన్నగా పీసెస్గా అయితే కట్ చేసుకోండి. మరి పెద్ద సైజులో అయితే కట్ చేయొద్దు, తొందరగా వేగవు, అందుకే చిన్న చిన్నగా కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. అలాగే మనం పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని అయితే పక్కన అయితే పెట్టుకుందాము. సో నేను ముందుగా అయితే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అల్లం, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. వేగిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సో అది మరగాలి. మరిగేలోపు మనం పూరికి అయితే పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో కొంచెం అయితే పూరి పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకొని ఒక ముద్దలాగా చేసుకోండి. సో నెక్స్ట్ అయితే అది కర్రీ మరుగుతుంది కాబట్టి కొంచెం శనగపిండి అయితే యాడ్ చేయాలి. సో కొంచెం శనగపిండి తీసుకొని అలా కొన్ని వాటర్ వేసుకొని ఉండ్రాలు లేకుండా కలపండి. కలిపిన తర్వాత ఆ కర్రీలో అయితే వేయండి. వేసి ఒక 2 మినిట్స్ అలా బాగా కలపండి. ఎక్కడ కూడా శనగపిండి ఉండ్రాలు లేకుండా చూసుకోండి. సో అలా కలిపిన తర్వాత అది మరగాలి. ఒక 2 మినిట్స్ మరగబెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయిందండి కర్రీ. సో నెక్స్ట్ అయితే మనం పూరి కూడా ప్రిపేర్ చేసుకుందాము. సో నేను ముందుగానే తడిపెట్టుకున్నాను కాబట్టి అది మంచిగా నానిందనమాట. సో చిన్న చిన్నగా ముద్దలుగా చేసుకొని పూరి అయితే చేసుకుందాము. సో ఇలా అయితే చేసిన అనమాట. చిన్న చిన్నగా చేసుకోండి, తొందరగా పొంగుతాయి మంచిగా. సో ఇలా చేసుకొని అయితే పక్కన పెట్టుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ పూరీని అయితే వేయించుకున్నాను అనమాట. సో మంచిగా పొంగినాయి పూరీలు అయితే. సో అలా చేసుకున్న తర్వాత నేనైతే ప్లేట్లో పెట్టుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చిందండి కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ట్రై చేసిన వాళ్ళు రెసిపీ కూడా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఎంతమందికి ఇష్టం పూరి అలాగే ఆలు besan curry comment చేయండి. బాయ్.